హాయ్ అండి, గుమగుమలాడే బోటి కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. బోటి కర్రీ చాలా బాగుంటుందండి, కానీ కొంతమందికి క్లీన్ చేసుకోవడం అస్సలు సరిగ్గా రాదు. ఎలా క్లీన్ చేసుకోవాలో నేనైతే ఒక వీడియోలో అయితే చూపెడతాను. ఇప్పుడైతే ఈ బోటి అయితే ఎలా వండుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా అయితే బోటీని వేడి నీళ్ళు పెట్టి క్లీన్ చేసుకొని చూడండి, ఆ పై పొర అంతా తీసేసి నీట్గా చేసేసి ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. అలాగే స్టవ్ అంటించుకొని స్టవ్ మీద అయితే కుక్కర్ గిన్నె పెట్టుకొని కుక్కర్లో 2 గ్లాసులు నీళ్ళు వేసుకొని అందులోని పసుపు అయితే వేసుకుంటున్నానండి. వాటర్ మరిగాక మనం ఈ బోటీని అయితే ఇందులో వేయాలండి. పసుపు నీటిలో వేస్తే దీని స్మెల్ అంతా కూడా పోతుందండి. బోటి కొంచెం లైట్గా స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇందులో కనుక వేసి ఇలా చేస్తే ఈ స్మెల్ అంతా పోతుందండి. 2 ఉడుకులు ఉడికిన తర్వాత తీసేయాలి ఒక గిన్నెలోకి అయితే. చూసారా, కొంచెం దగ్గరికి అయితే అవ్వింది వేడి నీటిలో వేయడం వల్ల. ఇప్పుడు ఇందులో వేరే గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. మళ్ళీ అదే కుక్కర్ గిన్నె మళ్ళీ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ అయితే వేస్తున్నాను. దాంట్లో 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేశానండి. అవి కొంచెం గోల్డెన్ కలర్గా వచ్చినంత వరకు వేపేసుకొని, అలాగే పెద్ద సైజు టమాటాలు 2 వేసాను అందులోని. ఇవి కూడా బాగా వేపుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. బోటి కర్రీకి కొత్తిమీర చాలా బాగుంటుందండి. ఈ టమాటా ఉల్లిపాయ మగ్గిపోయేలేపు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, బోటి అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. బోటి అంతా వేసుకొని బాగా కలబెట్టేసుకోండి. చూడండి, బాగా వీడియోలో చూపించిన విధంగా బాగా కలబెట్టేసుకొని 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకోండి. మూత అయితే మళ్ళీ తీస్తున్నాను. బోటి నుండి వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. చూడండి, కొంచెం కొంచెం వాటర్ అయితే వచ్చింది కదా. మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. మళ్ళీ 10 నిమిషాలు అయింది కదా. చూసారా, వాటర్ అంతా కూడా ఇంకిపోయి కొంచెం ఆయిల్గా కనబడుతుంది కదా. ఇప్పుడు ఇందులో అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి, తగినంత సాల్ట్, అలాగే తగినంత కారం, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో ఎర్రుల్లిపాయ కూడా చిన్నది వేసుకొని మిక్సీ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు బోటీకి అయితే ఈ ఉప్పు కారం బాగా పట్టినట్టు బాగా కలిపేసుకోండి. బోటి ఎంత గట్టిగా ఉంటుందో చూసుకొని మీరు వాటర్ అయితే వేసుకోండి. ఇది మీడియం సైజ్ బోటి, అందుకే 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను. కుక్కర్ అయితే పెట్టుకుంటున్నాను. లేకపోతే అయితే కుక్కర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒక 5 విజిల్లు వచ్చినంత వరకు కూడా వదిలేసాను.
మొదటిసారిగా నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 5 విజిల్లు అయితే వచ్చేసేయండి. కుక్కర్ ఇప్పుడు చల్లారినాక మూత అయితే తీసుకుంటున్నాను. వావ్, చూసారా బోటి కర్రీ ఎంత బాగా కనబడుతుందో కలర్ఫుల్గానా. ఇప్పుడు మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలండి 10 నిమిషాలు. ఇదంతా దగ్గరికి అయ్యేలోపు కొంచెం ఇందులో అయితే చింతపండు పులుపు వేస్తున్నానండి. బోటి కర్రీకి చింతపండు పులుపు చాలా బాగుంటుంది. లేదానికైతే వేసుకుని అవసరం లేదు, కానీ కొంచెం ముద్ర బోటీకి అయితే చింతపండు కొంచెం వేసుకుంటే బోటి చాలా బాగుంటుందండి. మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చూడండి, 10 నిమిషాలు పోయాక పులుపు వేసాక ఉప్పు కారం అన్నీ సరిపోయో లేదో చూసుకోండి. కొంచెం సాల్ట్ అయితే చాలలేదు, వేస్తున్నాను. మళ్ళీ 10 నిమిషాల పాటు మళ్ళీ మూత అయితే పెడుతున్నాను. చూసారా, అందరికీ ఎంతో ఇష్టమైన బోటి కర్రీ అయితే రెడీ. ఈజీగా చేసుకోవచ్చండి. చూసారా, ముక్క కూడా ఉడికిపోయింది. మీరు మీ ఇంట్లో ఒకసారి బోటి కర్రీ అయితే ఇలా తయారు చేసుకోండి. దాంతోపాటు లైక్ చేయండి. బాయ్ మరి.